అందరికీ నమస్కారం. నేను మీ గుంటూరు ఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడుతున్నాను. ఈ రోజుల్లో సైబర్ నేరస్తాలు చాలా చాలా రకరకాల విధానంలో జరుగుతున్నాయి. ఈ సైబర్ నేరాలని ఒక ఇంపార్టెంట్ మెథడ్ ఏంటంటే థ్రెటనింగ్ కాల్ చేయడం. అంటే మీ పార్సల్ కానీ, మీ పేరులో మాదక ద్రవ్యాలు పార్సల్ వచ్చింది, మీ పేరులో ఫలానా వెపన్ ఉన్న ఒక పార్సల్ దొరికిందని చెప్పేసి, నేను కస్టమ్స్ నుంచి కాల్ చేస్తున్నాను, నేను సిబిఐ నుంచి కాల్ చేస్తున్నాను, మీరు ఫలానా అమౌంట్, ఇంత అమౌంట్ అని చెప్పి అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయకపోతే మీ పైన కేసు బుక్ చేస్తాం, మిమ్మల్ని వచ్చి అరెస్ట్ చేస్తామని చెప్పేసి ఈ సైబర్ నేరస్తులు మీకు కాల్ చేస్తూ బెదిరిస్తారు. అలాంటి కాల్ అనేది 100% కరెక్ట్ కాదు. అంటే మీరు ఇన్ని రోజులు 60 సంవత్సరము, 45 సంవత్సరము మీరు చాలా కష్టపడి ఉంటారు, ఎలాంటి నేరాలు పాల్గొని ఉండరు. కానీ ఇలాంటి కాల్లో మీరు సైకాలజికల్గా భయపడవద్దు. వాళ్ళు అల్టిమేట్ ప్లాన్ ఏంటంటే మిమ్మల్ని సైకాలజికల్గా దెబ్బ కొట్టడం అనేది వాళ్ళు ఒక మోడస్ ఆపరాండి, ఎంఓ అనమాట, వాళ్ళ మెథడ్. దానికి లొంగిపోకుండా మీకు అలాంటి కాల్స్ వచ్చిందంటే ఇమీడియట్గా పక్కన ఉన్న పోలీస్ స్టేషన్కి వచ్చి ఈ పలానా నంబర్ నుంచి కాల్ వచ్చింది, వెరిఫై చేసి చేయమంటే మన పోలీస్ వాళ్ళే అది వెరిఫై చేసి చెప్తారు. కాబట్టి ఇలాంటి సైబర్ నేరస్తుల దగ్గర నుంచి మీరు లొంగిపోకుండా మిమ్మల్ని మీరే కాపాడుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.